లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ అయ్యారు అని కొద్ది నిమిషాలకు ముందు ప్రతి ఒక్కరు కూడా లైవ్ వీక్ష కొన్ని విషయాలను సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నారు. దైవజనులు ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి సమీపంలో మృతి చెందారు అనే వార్త తెలిసిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా అనేక మంది ప్రజలు, అనేక మంది సేవకులు, అనేక మంది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, అలాగే మీడియా ద్వారా అనేక కథ కథనాలను ప్రసారం చేస్తూ ఉన్నారు. ఈ కథనాలను ప్రసారం చేస్తున్నటువంటి క్రమంలో పాస్టర్ అజయ్ బాబు అలాగే మరికొంతమంది, నేను కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇంకెంతోమంది ఎంతోమంది వికేఆర్ గారు, హనీ జాన్సన్ గారు, అభినయ్ దర్శన్ గారు, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు, జేమ్స్ గారు, ఇంకా నెగిటివ్గా మాట్లాడేటటువంటి సోదరులు కూడా, అంటే మనం అనుకున్న అభిప్రాయాలకు నెగిటివ్గా మాట్లాడేటటువంటి సోదరులు మహాసేన్ రాజేష్ గారు, అలాగే జాన్ పాల్ గారు మరలా రిటర్న్ మాట్లాడటం, ఇవన్నీ కూడా జరిగాయి. జరిగిన క్రమంలో అజయ్ బాబు గారు కూడా మాట్లాడిన సందర్భాలని పురస్కరించుకొని వారి మీద ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మూడవ తేదీ మూడవ తేదీ ఏప్రిల్ మూడవ తేదీ వారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అలాగే ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన ఈరోజు సాయంత్రం సుమారుగా ఆరు ఆరు గంటలు లేదా ఏడు గంటలు ఆ ప్రాంతంలో కొంతమంది పోలీసు వారు ఇంటికి వచ్చి, ఒక ముగ్గురు పోలీసు వారు సివిల్ డ్రెస్లో మేము అర్బన్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాము, వారిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నామని చెప్పి చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పేసి వారు ఇంటికి కిందకి దిగి వచ్చే లోపే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఈ కుటుంబ సభ్యులందరూ కూడా అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, మేము తీసుకురాలేదని చెప్పారు. కొద్ది నిమిషాల తర్వాత వారు ఎంక్వైరీ చేయగా ఉప్పల్ పోలీస్ స్టేషన్ అని చెప్పి తెలిసింది. ఈలోపు మేము కాల్స్ చేయటం, మేము కాల్స్ చేసిన తర్వాత అలాగే సురేష్ గారు క్రిస్టియన్ వాయిస్ నుంచి వారు, నేను అలాగే మేమందరం కాన్ఫరెన్స్లో ఉండి విషయం తెలుసుకున్నాం. తెలుసుకుంటే ఉప్పల్ పోలీస్ స్టేషన్లో వారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అని చెప్పి చెప్పారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చింది ఎవరు అని అంటే హైందవ సంఘాల ఐక్యవేదిక అనేవారు ఉప్పల్ పిఎస్లో పిటిషన్ ఇచ్చారు. అది ఇరవై నా ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదో తేదీ ప్రవీణ్ గారు మృతి చెందిన ఆ రోజున ఒక సిగ్నేచర్ స్టూడియోలో సిగ్నేచర్ స్టూడియో అనే ఛానల్లో లైవ్లో మాట్లాడుతూ శ్రీరాముడు గురించి ఏదో ఒక వ్యాఖ్యను చేశారు అజయ్ బాబు గారు. కాబట్టి ఆ వ్యాఖ్య మాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది అని చెప్పనే కంటెంట్ మీద వారు పిటిషన్ ఇవ్వటం జరిగింది. పిటిషన్ ఇచ్చిన వాళ్ళు రవీందర్ రెడ్డి, అలాగే శివాజీ రాజు, రవీంద్రారెడ్డి, వెంకటరమణ, బసవేశ్వరప్ప, వీళ్ళందరూ కూడా ఆ కమిటీకి సంబంధించి సభ్యులు, హైందవ సంఘాల ఐక్యవేదిక కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు. కట్టిగుమ్మల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి పిటిషన్ ఇచ్చినటువంటి పిటిషనర్. అయితే ఈ కేసుకు సంబంధించి non bailable section U B S two ninety nine B N S కొత్త చట్టం, నాన్ బెయిలబుల్ చట్టం ఈ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే section sixty six I T act కూడా వారి మీద నమోదు చేయటం జరిగింది. కాబట్టి ఈ విషయం మీద నేను పోలీసు వారికి కానీ, హైందవ సంఘాల సమైక్య వేదిక అని పెట్టినటువంటి వారికి కానీ, పిటిషన్ ఇచ్చినటువంటి వారికి కానీ, సమాజానికి కానీ, హిందూ సమాజానికి కానీ ప్రతి ఒక్కరికి నేను ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, విమర్శ అనేది తప్పు. విమర్శ అనేది హిందువులు చేసినా, క్రైస్తవులు చేసినా, అజయ్ బాబు చేసినా, పీటర్ పుట్ట చేసినా, లేకపోతే హిందూ సంఘాలు చేసినా సరే, ఏదైనా సరే విమర్శ అనేది తప్పు. ఏదైనా కన్స్ట్రక్టివ్ వేలో మనం మాట్లాడుకోవాలి, విజ్ఞులమైనటువంటి మనం మాట్లాడుకోవాలి. ఓకే, ఇక్కడికి ఆ మాది తప్పు అని చెప్పి చెప్ చెప్పడానికి మాత్రం ఈ మాటను నేను చెప్తూ ఉన్నాను. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, హిందూ సంఘాలు పేరు పెట్టుకొని కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, యేసు ప్రభువును తిట్టడం, నల్లట పుస్తకం అని విమర్శించటం, యేసు ప్రభు వారిని మూడు మేకులు పీక్కోలేడని చెప్పి విమర్శించటం, అలాగే ఆ ఈ సిలువ శవం అని చెప్పి మాట్లాడటం, ఆ క్రైస్తవ ఆ పాస్టర్ల యొక్క భార్యల గురించి మాట్లాడటం, పాస్టర్ల గురించి మాట్లాడటం, మా మా మనోభావాలు దెబ్బతినేటట్లుగా మేము మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్టు? సమాజాన్ని నేను అడుగుతూ ఉన్నా, ఇది ఎంతవరకు కరెక్టు? మీరు ఈ రకంగా మమ్మల్ని రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడినప్పుడు కొంతమంది కన్స్ట్రక్టివ్ వే తెలియనటువంటి కాస్త సహనం కోల్పోయేటటువంటి పరిస్థితుల్లో యువత మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడారు మాట్లాడారు. అందులో సోదరులు అజయ్ బాబు గారు కూడా చాలా అగ్రెసివ్గా మాట్లాడినటువంటి సందర్భం నేను చెప్తూ ఉన్నాను. మాట్లాడారు. మాట్లాడినప్పుడు మరి మీ వారి మీద మీరెందుకు కంప్లైంట్స్ చేయలేదు? సమాజానికి విరుద్ధమైనటువంటి కార్యం ఇది. హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు మనం అందరం కూడా ఒకే చోట ఉంటున్నాము. ఈ విషయంలో మీరు అని ఐక్య సంఘాల వేదిక నాయకులు మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు ఎందుకు పిటిషన్ ఇవ్వలేదు మీ వారి మీద? అంటే మీరు ఒక కుట్రపూరితంగా, కక్షపూరితంగా మీరు రెచ్చగొట్టి మేము ఏదైనా మాట్లాడితే పిటిషన్స్ ఇచ్చి మమ్మల్ని అరెస్టులు చేయాలి అనే ఒక సమాజాన్ని తప్పుత్రోవ పట్టిస్తూ ఉండేదే ఐక్య హైందవ సంఘాల ఐక్యవేదిక. హైందవ సంఘాల ఐక్యవేదిక అది ఏ సిద్ధాంతాల మీద పనిచేస్తుంది? మీ ఎజెండా ఏంటి? నేను అడుగుతున్న పెద్దలు మీరు అందరూ చాలా పెద్దలు నాకు తెలిసి, రవీంద్రారెడ్డి గారు కానీ, శివాజీ రాజా గారు కానీ, వెంకటరమణ గారు కానీ, బసవేశ్వరప్ప గారు కానీ, మీరందరూ కూడా వయసులో నాకు తెలిసి యాభై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులే అని నేను అనుకుంటూ ఉన్నా. మీరు ఎందుకని సమాజానికి హితవు బోధించాల్సినటువంటి మీరు ఒక రాధా మనోహర్ దాసు, ఒక కరుణాకర సుగ్గుణ, లలిత్ కుమారు, అలాగే కొంతమంది చిన్న చిన్న పిల్లలు చాలామంది బోలెడంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీరు సమాజానికి హితవు పలికేటటువంటి మీరు ఈ విషయాలను ఎందుకు మీరు ప్రస్తావించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు? ఏకపక్షంగా మీరు మాట్లాడటానికి, ఏకపక్ష ధోరణిలో మీరు ప్రవర్తించడానికి గల కారణాలేంటి? ఒక క్రైస్తవ నాయకుడిగా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, ఇదే ప్రశ్న మీ పిల్లలు అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? మీ కుటుంబంలో మీ భార్య అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఎందుకంటే హిందువులందరూ కూడా, నేను చెప్తూ ఉన్నాను, మాకెంతో స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలామంది. క్రైస్తవుల కంటే నాకు హిందువులు ఎక్కువ మంది స్నేహితులు ఉన్నారు. గతంలో కూడా నేను ఈ మాటను ప్రస్తావించా, నేను ఈ మాటను ప్రస్తావించా. ఎందుకంటే సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళము, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తితో సన్నిహితమైనటువంటి సంబంధాలు కలిగి ఉంటాం మేము. ఇప్పుడు అజయ్ బాబు గారు చేసింది తప్పు అని మీరు ప్రస్తావిస్తూ ఉన్నారు కదా, ఓకే, అట్ the same అంతకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి రాధా మనోహర్ దాస్ని ఐక్య సంఘాల వేదిక వారు ఏం చేయబోతున్నారు? కరుణాకర్ సుగుణాన్ని ఐక్య సంఘాల వేదిక వారు ఏం చేయబోతున్నారు? లలిత్ కుమార్ని ఐక్య సంఘాల వేదిక వారు ఏం చేయబోతున్నారు? సరే, వారు ఏదో స్వార్థంతో ప్రవర్తించారు అని ఇక్కడ ఒక్క నిమిషం ప్రక్కన పెడదాం వాళ్ళని. పోలీసు వ్యవస్థ వారు, అయ్యా పోలీసు వ్యవస్థ వారు, మేం పిటిషన్ ఇస్తే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో దైవ సేవకులందరూ కలిపి వెళ్ళి సుమారుగా నూట యాభై మంది సేవకులు ఫిర్యాదు చేస్తే ఈ రోజు వరకు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తిని అరెస్టు చేయలేదు, అరెస్టు చేయలేదు. ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఇరవై ఐదో తేదీ జరిగినటువంటి ఆ విషయాన్ని పురస్కరించుకొని మా మనోభావాలు దెబ్బతిని అందరం కూడా ఏడుస్తూ రోడ్లమ్మట పరిగెత్తినటువంటి సంఘటన ప్రవీణ్ కుమార్ గారి విషయం. భావోద్వేగాలకు గురయ్యారు, కాదని నేను చెప్పట్లా. కోపతాపాలకు గురయ్యారు, కాదని నేను చెప్పట్లా. అగ్రెసివ్గా మాట్లాడారు, కాదని నేను చెప్పట్లా. కోపంతో ఒక మాట మాట్లాడారు, కాదని మేము చెప్పట్లా. కానీ పోలీసు వారు మా బాధలో మేముంటే ఈ రకంగా మీరు అరెస్టులు చేసి తీసుకొని వెళ్ళటం ఎంతవరకు సబబు? క్రైస్తవ సమాజం అంతా కూడా అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయవలసినటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి కార్యాచరణ ఏమీ బాగాల. చట్టాన్ని గౌరవించాలి అని నేర్చుకున్నటువంటి మా విజ్ఞత అది కాబట్టి గౌరవిస్తూ ఉన్నాం. కానీ చట్టాన్ని గౌరవించేటట్లుగా ఇక్కడ వ్యవస్థ పనిచేయట్లేదని నేను తెలియచేస్తూ ఉన్నా.
ఇక్కడ దర్యాప్తు, ఆంధ్రాలో దర్యాప్తు, రాజమండ్రిలో జరిగినటువంటి ఆ మృతి విషయంలో, ప్రవీణ్ గారి మృతి విషయంలో దర్యాప్తు సజావుగా సాగట్లేదు. ఎన్నో అనుమానాలు ఉన్నాయి, వందలాది అనుమానాలు ఉన్నాయి అని చెప్పినా సరే ఈ రోజు వరకు నోరు విప్పట్లేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వట్లేదు. మా అనుమానాలు ఇవి అని మా ప్రెజర్ను పెంచుతూ మేమేదైనా కోపతాపాన మాట్లాడితే వెంటనే అరెస్టులు చూపించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఒక వ్యక్తికి వాక్ స్వాతంత్ర్యం కూడా లేనటువంటి పరిస్థితి. మీరు మీ దర్యాప్తు ఏం జరుగుతుందనేది ప్రకటన చేస్తే మాకు కూడా మీ మీద నమ్మకం కలిగేటటువంటి పరిస్థితులు కనబడతాయి. ఎవరు మాట్లాడం, మీరు కూడా ఒక కన్స్ట్రక్టివ్ వేలో క్రైస్తవ సమాజం అంతా కూడా మీరు కాస్త మౌనంగా ఉండాలి, మేము మా దర్యాప్తు మేము చేస్తున్నాం, మీకు న్యాయం జరుగుద్ది అని ఈ రోజు వరకు ఒక మాటనే మాట్లాడారు. క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ మా ప్రజలను మేము కంట్రోల్ చేయడానికి క్రైస్తవ నాయకులుగా కనీస కనీస ఎవరి కోసం పని చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లే. మేము ఒక మాట చెప్తున్నామండి, క్రైస్తవులుగా మేము ఎప్పుడైతే దేవుని సేవ అని వచ్చామో చావు అని వచ్చినట్లే. అదొక సిద్ధాంతం మాకు. ఏదో భయపెట్టాలనో, బెదిరించాలనో, అరెస్టులు చేయాలనో, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళని, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తాము, ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాము, ఏదేదో చేస్తామని చెప్పి ఈ బెదిరింపు కోణం దయచేసి వద్దండి, వద్దండి. ఇప్పుడు చేసినటువంటి అరెస్ట్ విషయంలో కూడా జరగబోయేటటువంటి రాద్ధాంతం వేరుగా ఉంటుందండి. నేను చట్టాన్ని గౌరవించేవాడిగా, పోలీసుని గౌరవించేవాడిగా, ఒక స్పృహ ఉన్నటువంటి ఒక క్రైస్తవ నాయకుడిగా కాదు కానీ సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక సంఘ సంస్కర్తగా నేను చెప్తున్నటువంటి మాట. హిందువులు బాగున్నారు, క్రైస్తవులు బాగున్నారు, ముస్లింలు బాగున్నారు, మధ్యలో ఇటువంటి రేపేటటువంటి విషయాల ద్వారా మాత్రమే కలహాలు ఏర్పడుతూ ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగేటటువంటి ప్రమాదం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని కంట్రోల్ చేయండి. అవి కంట్రోల్ కాకోకుండా ఉండటానికి రాజకీయ నాయకులు పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క ఓట్ బ్యాంకు కోసం. నేను ఏ ప్రభుత్వాన్ని కించపరచట్లే, ఏ ప్రభుత్వాన్ని మాట్లాడట్లేదండి. దయచేసి వేరుగా అర్థం చేసుకోవద్దు ఈ విషయాన్ని. రాజకీయ కోణంలో దయచేసి అర్థం చేసుకోవద్దు. మేము రాజకీయ నాయకులు కాదు, మేము సేవకులమే, మాకు రాజకీయాలతో పని లేదు. ఎవరు ఏ ఎవరు వచ్చినా సరే మాకు జరిగేటటువంటి న్యాయం ఏదో అది జరుగుతూనే ఉంటాయి. ఎవరు వచ్చినా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు అనితమ్మ కానీ చెప్పినటువంటి మాట, సమగ్ర దర్యాప్తు చేయండి, క్రైస్తవులకు న్యాయం చేయండి, ఆ కేసు విషయంలో ఏం జరుగుతుందో చూడండి అని చెప్పి మా గురించి మంచిగానే మాట్లాడారు. మీ మీద మాకు ఏ కోపం లేదు, ఏ బాధ లేదు. కానీ మత విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి వ్యక్తుల విషయంలోనే ఈ విషయంలో పోలీసు వ్యవస్థ సరిగా పనిచేయట్లేదు అనే విషయాన్ని మాత్రమే నేను ప్రస్తావిస్తూ ఉన్నాను. అలాగే మాకు చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పడినటువంటి క్రిస్టియన్ మైనారిటీ ఈ విషయంలో కూడా మా సోదరులు విజయ్ గారు కూడా ఎంతో చక్కటి కార్యాచరణ చేస్తూ రాష్ట్రంలో క్రిస్టియానిటీ అంతటిని కూడా ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి చక్కటి కార్యాచరణ చేస్తూ ఉన్నారు. వారికి కూడా నేను అభినందనలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా చక్కటి కార్యాచరణ జరుగుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. అయితే ఈ కేసు విషయంలోనే నేను మాట్లాడుతున్నటువంటి విషయం, ఎందుకు జాప్యం జరుగుతూ ఉంది, ఎందుకు ఈ కేసు విషయంలో మాట్లాడేటటువంటి వ్యక్తుల్ని అలాగే ఇలాగా అజయ్ బాబు గారు లాంటి పాస్టర్ గారిని అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఇంతకుముందు జరగలేదా? ఇటువంటి కార్యాచరణ ఇంతకుముందు జరగలేదా? పాస్టర్ పెళ్ళాలని అని చెప్పి మాట్లాడినటువంటి కరుణాకర్ సుగుణ మీద కంప్లైంట్స్ ఇస్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ లేవల. మొన్న ఈ మధ్య ఈ శవం ఇక్కడ తీసేయండి, ఈ సిలువను ఇక్కడ కూల్చేయండి అని చెప్పి మాట్లాడినటువంటి రాధా మనోహర్ దాస్ మీద క్రైస్తవ నాయకులందరూ రాజమండ్రిలో కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు వాడిని అరెస్ట్ చేయలా, వారిని అరెస్ట్ చేయలా. ఈ విషయాలన్నింటి మీద పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఒక పాస్టర్ మీద పిటిషన్ ఇస్తే వెంటనే తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేసేయటం. సుప్రీంకోర్టే చెప్పింది చర్చిల మీద సర్వేలు ఆపేయండి అని. ఈరోజు కూడా చూసా, రెండు చర్చిల మీద కూల్చేస్తాం, కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ చేశారు మీరు, చేస్తూ ఉండలా, చేశారు, కంప్లీట్ అయిపోయింది. మరి ఎందుకు సర్వే చేసి మీరు ఆ చర్చిని కూల్చేస్తానంటున్నారు? నిజంగా ఎంతో బాధాకరమైనటువంటి హృదయంతో నేను మాట్లాడుతూ ఉన్నా. క్రైస్తవులుగా మేము శాంతిని బోధిస్తాం, ప్రేమను బోధిస్తాం. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వారి జీవితాలను మార్చుకోమని చెప్పడం వరకే, యేసు ప్రభు బోధనలు మేము చేయటం వరకే మా డ్యూటీ. కానీ అటువంటి శాంతి కాముకులమైనటువంటి మమ్మల్ని కూడా మీరు రెచ్చగొట్టి ఒక తరహాలో మాట్లాడటానికి ఒక తరహాలో మాట్లాడటానికి ఈ పాస్టర్ గారు ఈ రకంగా మాట్లాడి ఈ ఈ రకంగా మాట్లాడి ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగం చేయడానికి కారణాలు మీరు కాదా? అదే పోలీసు వారు మేము ఇచ్చిన పిటిషన్ వెంటనే తీసుకొని వారిని అరెస్ట్ చేస్తుంటే అజయ్ బాబు పాస్టర్ గారు లాంటి వాళ్ళు మాట్లాడతారా? అసలు ఏం బాల ఏం బాల పరిస్థితులు, ఏం బాగల పరిస్థితులు. దయచేసి నేను చెప్తూ ఉన్నా పోలీసు వ్యవస్థకు, పోలీసు వ్యవస్థకు నేను చెప్తూ ఉన్నా. ఈవినింగ్ కూడా నేను ఒక వీడియో చూసి ఆ వీడియోను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఎస్పీ గారు చూస్తేనేమో మా ఏఎస్ఐ గారు చూశారు ప్రవీణ్ గారి బాడీని మొదటిగా, తర్వాత పోలీస్ స్టేషన్లో మాకు ఇన్ఫార్మ్ చేశారు అని చెప్తారు, ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేశారని చెప్తారు. ఐజీ గారు వచ్చి వన్ వన్ టూకి కాల్ వచ్చింది, అప్పుడు మా పోలీసు వారు వెళ్ళారు అని చెప్పి మాట్లాడతారు. రెండు మాటలు అంటే దర్యాప్తు కూడా ఇలాగే ఉందని చెప్పి మేము అనుకోవచ్చా? దర్యాప్తు కూడా ఈ రెండు కోణాల్లో ఇలాగే జరుగుతుందని మేము అనుకోవచ్చా?
ఒక క్రైస్తవ నాయకుడు చనిపోతే ప్రతిష్టాత్మకంగా ఈ కేసును తీసుకొని ఛేదించి క్రైస్తవుల యొక్క హృదయాలను మీరు దోచుకోవాలా. పోలీస్ వ్యవస్థ జిందాబాద్ అనేటట్లుగా మీరు చేసుకోవాలి. వ్యవస్థ ఎడల నమ్మకాన్ని కలిగించేటట్లుగా మీరు ఉండాలి. కానీ మేము ఇచ్చిన పిటిషన్స్ ఏమో తీసుకోరు. మరొక విషయం చెప్తున్నాను, పోలీస్ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ట్యాగ్ చేయండి. దయచేసి ఈ వీడియోని షేర్ చేసి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకి, అలాగే ప్రతి ఏరియా ఏపీ పోలీసు అనే ఉండేటటువంటి వాటికి ఛానల్స్కి, ట్విట్టర్కి, వాటిలన్నిటికీ కూడా షేర్ చేయండి. ఒక విషయం నేను మీకు చెప్తూ ఉన్నాను, ఈ వేదికగా పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు. మరొక విషయం చెప్తానండి, అజయ్ బాబు గారిని ఉప్పల్ పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి నేను చెప్పాను కదా. ఉప్పల్ పోలీసు వారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు ఏమంటాడు తెలుసా, నేను ఇంటికి వెళ్ళిపోయానండి, నా డ్యూటీ టైం అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోయాను, అసలు అజయ్ బాబు అనే విషయం ఇక్కడ ప్రస్తుతం అరెస్ట్ అనే విషయం ప్రస్తావన లేదండి అని ఆయన అంటాడు. సీఏ గారికి ఫోన్ చేస్తేనేమో క్రికెట్ మ్యాచ్ ఏదో జరుగుతుందండి, దానికి సంబంధించి నేను ఇక్కడికి వచ్చానండి, నాకు తెలియదండి అజయ్ బాబు ఎవరో, అజయ్ బాబుని ఎవరు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు మాకు తెలియదండి అని. మరి ఎక్కడ పోయారు అజయ్ బాబు? మరి ఎవరు తీసుకెళ్లారు అజయ్ బాబుని? అజయ్ బాబు గారిని ఎవరు తీసుకెళ్లారు? అజయ్ బాబు గారు ఎక్కడికి వెళ్ళారు? రాష్ట్రం అల్లకల్లోలం అవుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగు రెండు రాష్ట్రాలు, క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్లెక్కి లక్షలాదిగా రోడ్లెక్కినటువంటి లా అండ్ ఆర్డర్ కాం ప్రాబ్లం వచ్చేటటువంటి ఈ పరిస్థితుల్లో కాస్త యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మాట్లాడుతూ ప్రజలను అవేర్నెస్ చేస్తూ ఉన్నటువంటి పాస్టర్లు అవేర్నెస్ చేయటం తప్పు అని కేసులు కట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు. అరెస్ట్ అయినటువంటి పాస్టర్లు ఎక్కడా? అరెస్ట్ అయినటువంటి పాస్టర్లు ఎక్కడా? అజయ్ బాబు గారి ఆచూకీ తెల్లవారేసరికి తెలియకపోతే గనక ఖచ్చితంగా మేము నిరసన ర్యాలీల్ని మళ్ళా ప్రకటించాల్సినటువంటి పరిస్థితులు ఆ దారితీస్తాయి. ఈ విషయంలో ఒక క్రైస్తవ నాయకుడిగా నేను చెప్తూ ఉన్నాను. ఒకవేళ నాకు వచ్చినటువంటి రాంగ్ కాల్స్ కానీ, నాకు వచ్చినటువంటి బెదిరింపు కాల్స్ కానీ, నాకు వచ్చినటువంటి పోలీస్ కాల్స్ కానీ మీరు ఏదైనా అరెస్ట్ చేయాలి అని అనుకుంటే దయచేసి ఒక మాట చెప్తూ ఉన్నాను, పరిస్థితులు మీరు ఊహించినంత ఈజీగా అయితే ఉండవు. పరిస్థితులు మీరు ఊహించినంత ఈజీగా అయితే ఉండవు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా ఎక్కడ మేము నోరు జారం, ఎక్కడ ఒక్క మనిషిని కూడా ఒక్క మాట కూడా మాట్లాడం. మేము చేసేదంతా ఒకటే, మా తమ్ముడికి లేకపోతే మా అన్నకి, మా కుటుంబంలో మా ఒక సభ్యుడికి జరిగినటువంటి అన్యాయంగా ప్రవీణ్ పగడాల గారి కేసుని క్రైస్తవ సమాజం అంతా కూడా ఓన్గా తీసుకుంది.
ఈ విషయంలో అనేక మంది సేవకులు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్న ప్రతి సేవకుడిని అరెస్ట్ చేయటం అనేది అది చాలా దారుణమైనటువంటి చర్య. మీరు కట్టినటువంటి U B S two ninety nine B N S చట్టం నాన్ బెయిలబుల్ చట్టం, నాన్ బెయిలబుల్ చట్టం. అరెస్ట్ వారెంట్ ఇచ్చి రిమాండ్కి రిమాండ్కి అరెస్ట్ వారెంట్ లేదు, ఇక అరెస్ట్ చేశారు కాబట్టి రిమాండ్కి పంపించేటటువంటి చట్టం. ఏ రకంగా ఒక క్రైస్తవ వ్యక్తిని మీరు అరెస్ట్ చేస్తారు? ఏ రకంగా కనీసం నోటీస్ కూడా ఇవ్వకోకుండా అరెస్ట్ చేస్తారు? ఏ రకంగా మీరు తీసుకొని పోయి మేము తీసుకెళ్ళలేదు అని చెప్పి ఇటువంటి అబద్ధాలతో కూడినటువంటి మాటలు మాట్లాడతారు? క్రైస్తవ సమాజాన్ని హార్ట్ బీట్ పెంచి ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితులకు దారితీయండి అని చెప్పడానికా? దయచేసి ఇది కరెక్ట్ కాదండి, మీరు చేసే చర్యలు కరెక్ట్ కాదు, దయచేసి మారాలి. పాస్టర్ అజయ్ బాబు గారిని వెంటనే రిలీజ్ చేయండి. పాస్టర్ అజయ్ బాబు గారిని వెంటనే రిలీజ్ చేయండి. క్రైస్తవ నాయకుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, పాస్టర్ అజయ్ బాబు గారిని వెంటనే రిలీజ్ చేయండి. రిలీజ్ చేయకపోతే జరిగేటటువంటి పరిస్థితులు మీరు కాదు కదా, మేము కూడా ఆపలేము. ఎందుకంటే మా మాటను కూడా వినేటటువంటి పరిస్థితిని క్రైస్తవ సమాజం దాటిపోయింది. ఈరోజు జరుగుతున్నటువంటి క్రైస్తవ సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ప్రతిదీ కూడా ప్రతి యువత, ప్రతి క్రైస్తవ విశ్వాసి, ప్రతి క్రైస్తవ పాస్టర్ గారు హ్యాండిల్ చేసేటటువంటి పరిస్థితికి వచ్చాయి. అది మీరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎంతమంది పెద్దలను పెట్టి మాట్లాడించినా అవ్వట్లేదు. కాబట్టి పెద్దలందరూ కూడా వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితులు కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే మేము కూడా మాట్లాడట్లా, మేము కూడా మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదంటే మేము మాట్లాడగలము, మాట్లాడి ప్రజల్ని ఇంకా అవేర్నెస్ చేయగలం. కానీ పోలీసుని గౌరవించాలి, చట్టాన్ని గౌరవించాలి, చేస్తున్నటువంటి దర్యాప్తును గౌరవించాలి. ప్రజల్ని మేము మాట్లాడటం ద్వారా ప్రజలు ఇంకా భావోద్వేగానికి గురై, ఆత్మాభిమానం దెబ్బతిని ఇంకా భావోద్వేగాలకు గురై ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం, ఇంకా ఫైట్ చేద్దాం అని చెప్పి ప్రతిరోజు కొన్ని వందల ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. మేమెందుకు వారందరినీ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు తెలుసా? చట్టాన్ని గౌరవించి మేము ఎంతవరకు అవేర్నెస్ చేయాలో అంతవరకు అవేర్నెస్ చేస్తున్నాం. మా దగ్గర బోలెడంత సబ్జెక్ట్ ఉంది, బోలెడన్ని అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము ఎందుకు ప్రజల ముందు పెట్టట్లేదు అని అంటే, మేము ఒక మాట మాట్లాడితే ప్రజలు బ్లాస్ట్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము ఒక మాటను ఆదేశిస్తే ప్రజలు లక్షలాదిగా తరలి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి పోలీసు వారు అర్థం చేసుకోండి. తెలంగాణ పోలీసు వారు రెండు చేతులు జోడించి చెప్తూ ఉన్నా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటట్లు ఉందండి. మేము చెప్పినా వినేటటువంటి పరిస్థితి సమాజం కనబడట్లేదు. ఎందుకంటే పరిస్థితులు చేదాటాయి.
మీ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక పాస్టర్ గారు రాజమండ్రి ప్రాంతంలో చనిపోయాడు సార్. ఆ మృతికి సంబంధించి కొన్ని వందల అనుమానాలను మేము బయటపెట్టాం. బయటపెట్టినప్పటికీ ఈ రోజు వరకు దర్యాప్తు సరియా సజావుగా సాగక మీరు చూశారు, సికింద్రాబాద్ ప్రాంతంలో ఆయన భౌతిక కాయాన్ని బరియల్ గ్రౌండ్కి తీసుకొని వెళ్లే క్రమంలో ఎన్ని లక్షల మందో ప్రజలు, ఎన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిందో తెలంగాణ పోలీసు వారికి తెలియదేం కాదు. సీఎం గారితో సైతం ఆ విషయం మీద స్పందించారు అని అంటే అది ఎంత పెద్ద విషయమో మీకు తెలుసు. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి. తెలంగాణ సీఎం గారు స్పందించండి, తెలంగాణ మినిస్టర్స్ స్పందించండి. ఈ విషయంలో ఎవరు కూడా ఎవరు కూడా క్రైస్తవ సమాజానికి కూడా నేను ఒక మాట చెప్తూ ఉన్నా, కొన్ని విషయాలు మనవి కూడా పొరపాట్లు ఉన్నాయి. ఒక వ్యక్తి రెచ్చగొడితే మనం రెచ్చిపోయేటటువంటి పరిస్థితుల్లోకి రాకూడదని కూడా నేను చెప్తూ ఉన్నా. ఏదున్నా సరే కన్స్ట్రక్టివ్ వేలో ఈ ఈ దర్యాప్తు ఈ రకంగానే వెళ్ళాలి అనే విధానంలో ఉండాలని కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో కూడా అందరూ కూడా సంయమనం పాటించండి, సంయమనం పాటించండి. ఎవరు కూడా ముందుకు రావటానికి లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ఏం జరగబోతుందో, ఏం జరగాలో ఖచ్చితంగా క్రైస్తవ నాయకులుగా మేము చూస్తాము. ఈ విషయంలో ఖచ్చితంగా ఏం జరగాలి అనేది మేమందరం కూడా ఆలోచన చేసి, ఇంతవరకు అని అంటే ఒక్కొక్కరిగా నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితి ఇప్పుడు అలా కాదు. అందరం కూడా ఏక కంఠంతో నిర్ణయాలు తీసుకొని ఒకే ఆలోచనతో ముందుకెళ్లాలనే అభిప్రాయంతో ఉన్నాము. కానీ దేవుని సేవకుడు పాస్టర్ అజయ్ బాబు ఇప్పటి వరకు ఎక్కడున్నారు, ఏంటి అనే విషయాల్ని నేను ఇంకా పూర్తి వివరాలను కనుక్కొని ఉప్పల్ పోలీసుకి కాల్స్ చేయటం జరిగింది. కానీ ఉప్పల్ పోలీసు స్పందించట్లేదు సరిగా, మా దగ్గరికి రాలేదు, మేము తీసుకొని పోలేదు అని చెప్పి చెప్తున్నారు. మిగిలిన విషయాలు నేను ఏ అప్డేట్ ఉన్నా మీకు తెలియచేస్తాను. దయచేసి ఎవరు కూడా కంగారు పడటానికి లేదు, కంగారు పడొద్దు. పోలీసులే తీసుకొని వెళ్ళారు అనేది అవగాహన అవుతుంది మనకి. కానీ ఒకవేళ ఉప్పల్ పిఎస్లో పెట్టాము అని అంటే బొలోమంట మనం అందరం వెళతాము, అక్కడ ఏదో ఒక నిరసన తెలియజేస్తామన్న ఉద్దేశంతో కూడా చెప్పుండకపోవచ్చు. ఎందుకంటే గతంలో నాపై జరిగినటువంటి అరెస్టుల పర్వంలో కూడా ఇలాగే జరిగాయి. కానీ ఈ విషయాలను నేను ఎక్కడా కూడా బయటికి ఈ రోజు వరకు చెప్పుకోలేనటువంటి పరిస్థితులు. ఎందుకోనంటే క్రైస్తవ నాయకులుగా మా మీదే అరెస్టులు జరుగుతున్నాయి అంటే ప్రజలు కొంత భయభ్రాంతత్వానికి గురయ్యేటటువంటి పరిస్థితి కనబడుతుంది, చట్టం మీద నమ్మకాలు కోల్పోయే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ విషయాలను ఎప్పుడు కూడా నేను బయటికి చెప్పలేదు. కాబట్టి ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ సంయమనం పాటించండి, చూస్తూ ఉండండి. మేము ఏదైనా అప్డేట్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా మీకు తెలియచేస్తాను. Okay, praise the Lord, thank you all.